ఏబీఎన్ ఆంధ్రజ్యోతి ఛానల్లో జర్నలిస్ట్ వెంకటకృష్ణ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రోలర్స్ కు ఆహుతిగా మారాయి. టీడీపీకి మద్దతుగా డిబేట్లో మాట్లాడుతున్న సమయంలో ఆయన ఓపెన్ గా చెప్పిన ఒక మాట విమర్శలకు కారణమైంది. దేశంలో క్రిమినల్ కేసుల్లో చంద్రబాబు మూడో స్థానంలో ఉన్నారు అని వెంకటకృష్ణ నోటి జారిన వెంటనే ఆ క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీన్ని ఆధారంగా చేసుకుని విపక్ష అనుకూల ట్రోలర్స్ విపరీతంగా ఎగతాళి చేస్తున్నారు. గత ఎన్నికల సమయంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ క్రిమినల్స్ పాలించకూడదు, మనకు అలాంటి ఎమ్మెల్యేలు మంత్రులు అవసరమా అని బహిరంగ సభల్లో పలుమార్లు వ్యాఖ్యానించారు. ఇప్పుడు వెంకటకృష్ణ చేసిన వ్యాఖ్యలతో ఆ వీడియోలను మళ్లీ బయటకు తీసి ట్రోలర్స్ గట్టిగానే షేర్ చేస్తున్నారు. ఇక ట్రోలర్స్ ఆగకపోగా నాటి సినిమాల డైలాగులు నేడు పవన్ కళ్యాణ్ మాటలు అంటూ పాత క్లిప్స్ ను జత చేస్తూ కొత్త మీమ్స్ తయారు చేస్తున్నారు. రాజకీయ చర్చల్లో ఒక మాట నోరు జారితే ఎలా పెద్ద హంగామాగా మారుతుందో ఈ సంఘటన మరోసారి స్పష్టం చేసింది. మొత్తానికి టీడీపీకి మద్దతుగా మాట్లాడిన సమయంలో ఓ పొరపాటు చేసిన వెంకటకృష్ణ ఇప్పుడు సోషల్ మీడియా ట్రోలర్స్ కు ఎప్పటికీ మాయం కాని కంటెంట్ ఇచ్చినట్లే అయింది.
కానీ క్రిమినల్ కేసులు ఎందుకున్నాయి వీళ్ళ మీద అనేది కొంత ఆసక్తికరమైన అంశం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పైన 19 కేసులున్నాయి.
క్రిమినల్ రాజ్యాలు ఏలుతా ఉంటే నాకు చిరాకు నాకు. కానీ నన్ను పాలించే ఎమ్మెల్యే ఒక క్రిమినల్ అయితే నేనేం చేయాలి? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి దోపిడీదారుడైతే ఏం చేయాలి? నా ఎమ్మెల్యే కానీ నా ముఖ్యమంత్రి కానీ సగటు మనిషి కంటే నిజాయితీపరుడై ఉండాలి. కానీ క్రిమినల్గా ఉంటూ రాజకీయాల్లోకి వచ్చి మన జీవితాన్ని నిర్దేశిస్తానంటే అది నాకు అభ్యంతరకరం.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.